Proddatur ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి నేను అడుగుతూ ఉండేది ఏంటంటే, పెద్దాయన మీరేమన్నా ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యే అయినారా? ఈ ప్రొద్దుటూరు పట్టణానికి, ఈ నియోజకవర్గానికి కొత్తగా ఎమ్మెల్యే అయినట్టుగా మీరు కొన్ని విషయాలు ప్రస్తావించినారు. గతంలో ఐదు సార్లు గెలిచినారు, మూడు సార్లు ఓడిపోయినారు, మొత్తం ఆరు సార్లు గెలిచినారు, మూడు సార్లు ఓడిపోయినారు. ఏం చెప్తున్నారు? మట్కా, గుట్కా, ఇసుక, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవి కూడా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఉండకూడదు అంటున్నావు. గతంలో లేవా? మీరు ఐదేళ్ళు ఐదు సార్లు ముందు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు లేరా? ఇప్పుడు కొత్తగా చెప్తున్నారే. మీరు ఏమన్నా ఈరోజు కొత్తగా ఎమ్మెల్యే అయి ఉంటే మీరు చెప్పినా కరెక్ట్గా ఉంటుంది. కమలాపురం ఎమ్మెల్యే కొత్తగా అయినాడు, ఆయన చెప్పొచ్చు, అయ్యా గతంలో ఎమ్మెల్యేలు ఉన్నారు, వ్యవస్థలు ఉన్నాయి, ఆ వ్యవస్థలు ఆ పోలీస్ వ్యవస్థలు అన్నీ ఏం జరిగినాయి ఏమో తెలియదు, ఇప్పుడు నేను కొత్తగా ఎమ్మెల్యే అయినా ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో ఎక్కడే కానీ అవినీతికి తావు లేకోకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకోకుండా ఉండాలని చెప్పొచ్చు, ఆయన చెప్పొచ్చు కమలాపురం ఎమ్మెల్యే. మీరు మాత్రం కొత్తగా ఎమ్మెల్యే అంటే ఆయన చెప్పాల్సిన విషయాలు మీరు చెప్తున్నారు. అసలు నువ్వు ఈ ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చినప్పుడు నీకు అండదండలు ఉండింది ఎవరు? మటకా, గ్యాంబ్లర్సే. అట్లాంటిది పోయి ఈరోజు ఏదో నేను ఏదో చెప్తానా, అవినీతి జరగద్దు ఇంకోటి ఇంకోటి అని చెప్తున్నావు. మంచిదే, అవినీతి జరగద్దు, నీ హయాంలో జరగలేదా ముందు? ఇప్పుడు కూడా నువ్వు కొత్తగా ఎమ్మెల్యే అయినావు, ఇప్పుడు మళ్ళా ఆరోసారి రెండు నెలల కాలం యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా జరిగింది, మట్కా జరిగింది, గుట్కా జరిగింది, మీ అనుచరులు విపరీతంగా మంగతై జరిపినారు, ఇవన్నీ చేసినారు. ఇప్పుడు కొత్తగా ఎస్పీ వచ్చినాడు చూడు, ఈయన ఈ ఎస్పీ గారు వచ్చినాక ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయింది. నీ నీవు చెప్పిన వల్ల కంట్రోల్ కాలే పెద్ద ఆయన, ఈ ఎస్పీ వల్ల కంట్రోల్ అయింది. ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు కడుతున్నాము ఇసుకేది గ్రామ కమిటీకి అని చెప్తున్నారు. మిగతాది ఎవరికి పెద్దయినా? మీ తమ్ముని కొడుకులకే అక్రమ రవాణా కాదా? ఊరోళ్ళకు ఒక నీతి, మీకు ఒక నీతి ఉంటుంది. ఎక్కడే కానీ నేను ఒక్క అవినీతి చేయలే అంటున్నావు. డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఎవరికి వచ్చింది పెద్దాయన? ఎట్టొచ్చింది? ప్రొద్దుటూరు తగ్గినాయి, జమ్మలమడుగులో తగ్గినాయి, పులివెందులో తగ్గినాయి. ఈ మూడు ఊర్లలోనే ఎక్కువ శాతం గ్యాంబ్లింగ్లు ఉండేది. ఈ మూడు ఊర్లలో కూడా గ్యాంబ్లింగ్లు లేవు ఇప్పుడు. ఎవరి వల్లనా? ఎస్పీ గారి వల్ల, నీ వల్ల కాదు పెద్దాయనా.
జార్జి క్లబ్లో పెద్దయినా మళ్ళా జూదం జరుగుతూ ఉంది. ఏదో ముసిలోళ్ళు నూరు రూపాయలు యాభై రూపాయలు రెండు వందలు పెట్టి ఆడుకునే దానికి జార్జి క్లబ్ కాదు, పదివేల రూపాయలు సిండికేట్ జరుగుతూ ఉంది. అట్లనే యాభై వేలు యాభై వేల రూపాయలు బ్యాంకీ జరుగుతూ ఉంది, యాభై వేల రూపాయలు బ్యాంకీ జరుగుతూ ఉంది రమ్మి. రేపో మాపో ఇంకొక క్లబ్ ఉంది, జార్జి క్లబ్, సుందరాచార్ల క్లబ్ ఉంది, అది కూడా తెరవబోతున్నారంట మీ శిష్యులే. అది కూడా చూడు పెద్ద. ఎస్పీ గారికి దీనిపైన సమగ్రమైన అవగాహన ఉంది. ఇవి కూడా తొందరలోనే యాభై రూపాయలు నూరు రూపాయలు ముసలోళ్ళు ఆడుకునే దానికైతే ఎక్కడ ఇబ్బంది లేదు. రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆడుకునే దానికి ఇబ్బంది లేదు. రిటైర్డ్ ఎంప్లాయీస్ లేకోకుండా మిగతా వాళ్ళే ఆడుతున్నారు. ఇది ఎవరి ప్రమేయంతో ఆడుతున్నారు? గత గవర్నమెంట్లో లేదు క్లబ్బు, ఇప్పుడు వచ్చింది. మీ ప్రమేయం కాదా? కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయి పెద్దాయన.
నిన్నటి దినము ప్రొద్దుటూరులో మున్సిపాలిటీ వైస్ చైర్మన్ బంగారెడ్డి గారు మా జార్జీ క్లబ్ గురించి ప్రొద్దుటూరు క్లబ్లో ఎక్కువ డబ్బులు పెట్టి జూదం ఆడుతున్నారు అనే వార్త సోషల్ మీడియాలో ఇవ్వడమైంది. గౌరవనీయులు నంద్యాల వరదరాజు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో జరుగుతుందని రెండో విషయము చెప్పడమైంది. ఈ రెండు విషయాలు అవాస్తవం. బంగారెడ్డి గారు, మీకు గతంలో తెలుసు, మీ బావగారు కిరణ్ కుమార్ రెడ్డి, మీ ఇంకొక బావగారు మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ గారు, బచ్చల పుల్లయ్య గారు ఈ క్లబ్లో నెంబర్స్, ఈ క్లబ్లో పదకొండు వందల మంది నెంబర్స్ మర్యాద గౌరవస్తులు, ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ అంతా ఉన్నారు. మీరు అనవసరంగా చవ ఆవాకులు చవాకులు పేలుస్తున్నారు. మా యొక్క పదకొండు వందల మందికి మీరు బంగారెడ్డి మనోధైర్యం దెబ్బతీసినారు. ఈ క్లబ్కు రాజకీయానికి ఏం సంబంధం? ఏనాడు లేదు. ఎంతోమంది రాజకీయ నాయకులు ఉన్నారు, పోయినారు, కానీ ఏనాడు వాళ్ళు ఏ రాదు క్లబ్ జోలికి వచ్చిన దాఖలాలు లేవు. మరి ఎందుకు బంగారెడ్డి గారు మరి మా పోలీస్ వ్యవస్థల పైన, అన్ని వ్యవస్థలు, ఉద్యోగస్తులు, డాక్టర్సు, వాళ్ళ ఉద్యోగస్తులందరికీ మనో ధైర్యం దెబ్బతీసినారు. కావున ఇది చాలా పద్ధతి కాదు. ఈ క్లబ్లో ఎంతోమందికి అనాథ పిల్లలకైతేమి, మెరిట్ స్టూడెంట్స్కి అయితే స్కాలర్షిప్లు కూడా ఈ క్లబ్ తరఫున వాళ్ళకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ క్లబ్బే కాదు, జూదమే కాదు, ఈ క్లబ్బులో టెన్నిస్ అయితేమి, అదే షూటింగ్ అయితేమి, సెటిల్ సెటిల్స్ ఇవన్నీ, క్యారమ్ బోర్డు అయితేనే ఫ్రీగానే ఏ డబ్బు రూపాయి రుసుము లేకుండా మేము క్లబ్ తరపునే భరాయించుకొని ఇవన్నీ జరుపుతున్నాం. కానీ ఇవన్నీ మీరు తెలుసుకోకుండా అనవసరమైన అవాస్తవాలు క్లబ్లో ఈ రకంగా జరుగుతుంది, విపరీతంగా డబ్బులు పెట్టి జూదమాడుతున్నారు అనేది అవాస్తవము.
ఈ క్లబ్బు దాదాపుగా నూట పదహైదు సంవత్సరాల చరిత్ర క్లబ్ ఇది.
ఈ క్లబ్లో దాదాపుగా పదకొండు వందల మంది మెంబర్స్గా ఉన్నారు. ఈ క్లబ్కు ఒక కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీ ప్రతి సంవత్సరం కూడా మెంబర్స్ అందరూ కలిసి ఎన్నుకుంటారు. ఈ క్లబ్కు హానరీ ప్రెసిడెంట్గా ఎవరైతే డిఎస్పి ప్రొద్దుటూరులో ఉంటారో ఆయన హానరీ ప్రెసిడెంట్గా ఉంటాడు. ఈ క్లబ్లో నిన్నటి దినము జూదం జరుగుతూ ఉంది, పెద్దగా ఆడుతూ ఉన్నారు అనడం అవాస్తవము. ఇది ఎవరైనా మీరు కానీ ఆ మాట్లాడిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇక్కడ వచ్చి విచారించుకోవచ్చు, చూడొచ్చు. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ రిక్రియేషను టైం ప్రకారమే ఇక్కడ రిక్రియేషన్ కోసమే ఉంది. ఒక్క పేకాటే కాదు, ఇక్కడ ఎన్నో యాక్టివిటీస్ ఉన్నాయి. స్టేట్ లెవెల్లో టోర్నమెంట్స్, నేషనల్లో టోర్నమెంట్స్ జరుపుతూ ఉంటాము. పేద విద్యార్థులకు ఎవరికన్నా డబ్బు అవసరమైతే ఇస్తూ ఉంటాము. ఈ క్లబ్బుపై ఆధారపడి దాదాపుగా ముప్పై మంది ఎంప్లాయీస్ జీవిస్తూ ఉన్నారు. ఇది ఆయన చెప్పడము సరైన పద్ధతి కాదు. రాజకీయాలు ఉంటే పక్కన చూసుకోవాలా. ఈ క్లబ్బుకు రాజకీయాలకు అవసరం లేదు. ఏదో వరదరాజులరెడ్డి మనసులో, లేకపోతే రాచమల్లు మనసులో, లేకపోతే మోగ మనసులో కాదు. ఎవరిని కూడా అడగా అడిగి క్లబ్బులో యాక్టివిటీస్ జరుపుకోవడం మాకు అవసరం లేదు. ఇది క్లబ్బు రిజిస్టర్ క్లబ్, ఇది ఒక చరిత్ర ఉంది దీనికి. దీని దాదాపుగా నూట ఇరవై మంది అడ్వకేట్స్ ఉన్నారు, నూరు మంది డాక్టర్లు ఉన్నారు, ఎందరెందరో అఫీషియల్స్ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఆయన ఆరోపణలు చేసింది అవాస్తవము. ఇక్కడ రిక్రియేషన్ మాత్రమే జరుగుతుంది, అది టైమింగ్స్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ ఏదో ఎవరో చెప్తే మేము పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ దగ్గరికి పోవాల్సిన అవసరం కూడా లేదు మాకు. అందరూ మాకు కావాల్సిన వాళ్ళే. కాబట్టి దీని మీద ఇటువంటి దాని మీద మీరు బురద చల్లొద్దని మనవి చేస్తూ దయచేసి ఇంతటితో ఆపాలని మేము కోరుకుంటూ సెలవు.
నూట పది సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ క్లబ్బు ప్రొద్దుటూరికే తలమానికం. ఈ క్లబ్బులో సోషల్ యాక్టివిటీస్, షటిల్ కానీ, టెన్నిస్ కానీ, క్యారమ్స్ కానీ, ఈ యాక్టివిటీస్ ఉండడం వలన ఎక్కువ నేషనల్ లెవెల్ నుంచి state level, district level tournaments జరుగుతూ ఎంతోమందికి సర్టిఫికెట్స్ కానీ ఎన్నో ప్రోత్సాహ బహుమతులు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ క్లబ్బును డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినారు. క్లబ్బులో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్, నాన్ అఫీషియల్స్, అఫీషియల్స్ అని ఉంటారు. ఈ క్లబ్బుకు ప్రత్యేకత ఏం రాదు ఇది అంటే ఓన్లీ అఫీషియల్సే ఈ బాడీ ఎలక్ట్ చేసుకుంటారు. ఆ బాడీ ఎలక్ట్ చేసుకొని సెక్రటరీ సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ క్లబ్ జరుగుతుంటుంది.
ఈడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇంతవరకు ఎక్కడ జరగలేదు. ఈ క్లబ్బు బయలా ప్రకారము, బయలాలో ఏ స్ట్రైక్ ఉంటే ఆ స్ట్రైక్ ప్రకారము ఆడుకుంటున్నారు.
బైలా ప్రకారం తప్పనిసరి, బైలాలో ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతి ప్రకారమే ఆడతారు. ఇక్కడ కూడా ఎవరికంటే అక్కడ మెంబర్షిప్ ఇవ్వడం కానీ అట్లాంటివి ఏవి చేయరు. ఇక్కడ ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలంటే వాళ్ళ కమిటీలో పెట్టి ఆ కమిటీ ప్రకారమే మెంబర్షిప్ కూడా ఇస్తున్నారు. ఈరోజు ఏదో ఆ క్లబ్లో ఇట్లా చేసినారు, ఈ క్లబ్లో ఇట్లా చేసినారు, యాభై వేలు ఆడతారు, అరవై వేలు ఆడతారు. నువ్వు ఒక్కసారి వచ్చి చూడు, నువ్వు ఎంత ఆడతారు అనేది ఒకసారి గమనించు బంగారెడ్డి అన్న. నేను నేను కూడా మీలాంటివన్నీ, కానీ మీరు ఈ క్లబ్బుల మీద మాట్లాడడం తప్పు. అక్కడ కూడా ఏదో ఒక మాట మాట్లాడారు, సుందరాచార్య క్లబ్బు మీ అనుచరునిది, ఒక అనుచరునిది కాదు అది, అది ఒక సంస్థ అది. మేమందరం ఈసీ మెంబర్లు, అక్కడ కూడా నేను ఈసీ మెంబర్ని. మీరు అక్కడ అనుచరుడు ఓపెన్ చేస్తున్నాడు అన్నారు, అనుచరుడు ఓపెన్ చేసేది కాదు. ఇక్కడ ఈ జార్జ్ క్లబ్లో కొంతవరకు సోర్సెస్ అంటే బయట కొన్ని రూములు అవన్నీ ఉండడం వల్ల ఈ ఐదేళ్ళు కూడా యాక్టివిటీస్ జరిపేదానికి ఒక ఇన్కమ్ ఉండింది. అక్కడ సుందరాచార్య క్లబ్లో యాక్టివిటీస్ జరపలేక రెండేళ్ళు జరిపి యాక్టివిటీస్ మన స్విమ్మింగ్ పూల్ అయితేనేమి, టెన్నిస్ అయితేనేమి ఏవైనా జరపలేక మూసేసి పాడుపడిపోయింది. ఈరోజు కూడా మేము ఇది తెరిచిన తర్వాత అక్కడ కూడా ఈసీ మెంబర్లు మొత్తం అందరూ కూర్చొని ఒక కమిటీ మెంబర్లుగా అందరం కూర్చొని దాన్ని కూడా ముందు మనం యాక్టివిటీస్ మొదలు పెట్టిన తర్వాతనే మనకు సోర్స్ వచ్చేదానికి ఈ బైలా ప్రకారము ఉన్న ఈ పేకాట కానీ ఇంకొకటి కానీ బైలా ప్రకారము వచ్చిన యాక్టివిటీస్లో అది ఒక భాగం. ఎందుకంటే ఈ యాక్టివిటీస్లో అది ఉంటేనే ఈ ఉండబడిన పనిచేసే కూలీలకు కానీ ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కొంతమంది ఉన్న వాళ్ళకి కానీ జీతాలు ఇవ్వాలంటే ఆ యాక్టివిటీస్ ఉంటే దానిపైన వచ్చిన పది రూపాయలు ఇరవై రూపాయలు వచ్చిన దానిపైన వాళ్ళకి ఏదైనా యాక్టివిటీస్ చేస్తారు. కానీ ఈ జూదం గురించి అయితే ఆ వరదరాజులరెడ్డి అనే అన్న ఆ పెద్దనాయన పొర్రపాటున కూడా జూదం ఆడతాడంటే కూడా వానితో సరిగా మాట్లాడను కూడా మాట్లాడు, మందు తాగేవాడంటే కూడా సరిగా మాట్లాడు. నువ్వు అట్లా టైం పట్టుకొని ఈడ కమిషన్ పెట్టు, ఈడ కమిషన్ పెట్టుకోవడానికి ఏమన్నా ఇది ఏమన్నా ప్రైవేట్గా నడుపుతాడా ఏమన్నా ఇది?